అర్థవంతంగా చెప్పడం అనే దాంట్లో విఫలమైనప్పుడు దబాయించడం, అరవటం లేదా ఏదో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అనేది నడుస్తుంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి చెప్పింది పెద్ద తప్పు.
హ్మ్.
అదేంటి అంటే చంద్రబాబు ఇంటిని ముంచడానికి, అది మునక్కుండా ఉండడానికి ఊరి మీద వదిలారనేది తప్పు.
మునక్కుండా ఉండడానికి వదిలేశారు నీళ్ళు. అవును. హ్మ్.
అక్కడ నీళ్లు కృష్ణానదిలోకి వచ్చినంత మాత్రాన ఏమీ మునగదు.
హ్మ్.
అసలు చెప్పాల్సిన పాయింట్ ఏంటి, కొండవీటి వాగు వాటర్ అమరావతిని ముంచుతుంది.
హ్మ్.
అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కృష్ణానది నీళ్ళు వెళ్ళి అక్కడ చంద్రబాబు ఇల్లు ఆ పక్కనున్న ప్రాంతాలన్నీ మునుగుతున్నాయి.
హ్మ్.
అవన్నీ ప్రజల దృష్టికి వస్తున్నది కాబట్టి మళ్ళీ అమరావతి గురించి ఒక నెగిటివ్ పబ్లిక్లో టాక్ వస్తుంది కాబట్టి దాన్ని కవర్ చేయడానికి విజయవాడ నీళ్లు వదిలేస్తే విజయవాడ మీదనే జనమందరి కాన్సన్ట్రేషన్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అమరావతిలో జరిగినటువంటి ఈ వ్యవహారాన్ని దారి మళ్లించడానికి విజయవాడను ముంచారు.
హ్మ్. హ్మ్.
అంటే అమరావతి ప్రాంతంలో కొండవీటి వాగు వలన పొలాలు మునగటము, కృష్ణానది వలన కట్టెనకాల ఉన్నటువంటి చంద్రబాబు, ఆ తర్వాత మంతెన సత్యనారాయణ రాజాశ్రమం, గోకరాజు గంగరాజు గెస్ట్ హౌస్, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అన్ని కట్ట పక్కన ఉన్నాయని మునిగిపోతాం ఒకవైపు, రెండో వైపు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఏమో ఇది ఉంది, లెఫ్ట్ సైడ్ ఏమో కొండవీటి వాగు ఇంపాక్ట్ ఉంది.
హ్మ్. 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 కట్ట మీద ఇయన్నీ. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవునవును.
ఈ రెండిటి ఇంపాక్ట్తో నీళ్లు ఆ ప్రాంతం అంతా జలమయమైపోయి జనానికి కనబడతాయి కాబట్టి ఆ విషయం మళ్ళీ అమరావతి ఇట్లాగుందేంటి అనే జనంలోకి వెళ్తుంది కాబట్టి దాన్ని
హ్మ్. అవును.